హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పుల్ల పుల్లగా పుల్ల gongura pachadi నువ్వులతో అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఈ రెసిపీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ ఉంటుందండి, మరి చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పుల్ల gongura pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి? ఒక పుల్ల gongura కట్టను తీసుకుని ఆకులు సపరేట్ చేసుకుని వాటిని నీట్గా వాటర్లో వేసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆరు ఎండుమిరపకాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు కచ్చాపిచ్చాగా దంచుకుని వాటిని కూడా యాడ్ చేసుకుని వీటిని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిలోకి మనం నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకున్నాను. మనం ఇప్పుడు యాడ్ చేసుకున్న నువ్వులు మొత్తం ఆ వేడికే బాగా ఫ్రై అయిపోతాయండి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకోని అవసరం లేదు. ఇలా ఫ్రై అయ్యాక కాస్త చల్లారనివ్వాలి. పోపులు చల్లారాక వీటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని దానికి రుచి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. మనం పోపులు వేపుకున్నాం కదా, అదే కళాయిలో మనం తీసుకున్న gongura ఆకుల్ని బాగా శుభ్రంగా వాటర్ లేకుండా సెపరేట్ చేసుకుని వేసుకుని పైనుంచి కిందకి అలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఆకులు మొత్తం మగ్గి బాగా ఉడికిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మెత్తగా మగ్గే వరకు కలుపుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసి ఆడకుండా మనం ముందుగా పొడి చేసి ఉంచుకున్నాం కదా, ఆ పొడిని దీంట్లో వేసుకుని బాగా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది ఇలా మెత్తగా అయిన తర్వాత ఈ గోంగూరను కూడా మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా పేస్ట్లా ఆడుకుంటారు. అలా కాకుండా ఇలా చేసి చూడండి, టేస్ట్ మరింత బాగుంటుంది. మనం తీసుకున్న పొడిని గోంగూరకు పట్టే విధంగా కలుపుకుని టేస్ట్ చేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఈ గోంగూర పచ్చడిని ఇప్పుడు తాలింపు వేద్దాము. తాలింపు కోసం కొద్దిగా మినగపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకోవచ్చండి. నేను ఆల్రెడీ వెల్లుల్లి ముందుగా యాడ్ చేశాను కాబట్టి ఈ పోపులో అయితే తీసుకోవట్లేదు. ఈ గోంగూర పచ్చడికి ఈ పోపు పెట్టడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుని దీనిలోకి కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పుల్ల గోంగూరకున్న పులప ఉల్లిపాయ ముక్కలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన అవసరం లేదు. ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత మనం కలిపి ఉంచుకున్నాం కదా ఈ పుల్ల గోంగూర మొత్తాన్ని ఈ పోపులోకి యాడ్ చేసుకుని వీటన్నిటినీ కలిసే విధంగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ రెసిపీ పుల్ల gongura pachadi రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పుల్ల gongura pachadi తిన్న తర్వాత నాకు కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much for watching. Bye.